మన కళ్ళ ముందు కనిపిస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనిపిస్తుంది, ఫ్రూట్స్. అండ్ ఇంకొకటి బ్రోషర్లో కూడా మెన్షన్ చేసినట్టు వన్స్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఎయిటీన్ మంత్స్ వరకు ఆగాలి, అప్పుడు పేమెంట్ వస్తుంది, ఆర్ ఎల్స్ రెవెన్యూలో షేరింగ్ కానీ ప్రాఫిట్లో షేరింగ్ కానీ అన్నాం. సో ఈ మొక్క ఎదగడానికి ఎంతకాలం పడుతుంది, ఫ్రూట్స్ ఎంతకాలానికి వస్తాయి, రెవెన్యూ షేరింగ్ ఎలా ఉంటుంది?
ఫ్రూటింగ్ సీజన్ వచ్చేసేసి ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది. మొక్క ఫస్ట్ ఎదగటానికి ఎయిట్ టు టెన్ మంత్స్. మనం ఇప్పుడు మీరు చూస్తున్నది ఏదైతే ఉందో జనవరి ఇరవై ఆరును ప్లాన్ చేసాం మనం. ఇవాళ ఫిబ్రవరి, మార్చి, సమ్మర్ అయిపోయి వర్షాకాలం మొదలయ్యేటప్పటికి అంటే జూలై ఆగస్టు వచ్చేటప్పటికి ఈ ప్లాంటేషన్లో కూడా ఇక్కడ ప్రతి మొక్క నుంచి కూడా అట్లీస్ట్ ఒక ఫ్రూట్ ఒక ఫ్రూట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇయర్ ఎండింగ్కి డిసెంబర్కి ఈ ప్లాంటేషన్లో కూడా మనం చూస్తాం.
ఇండియాలో ఉన్న వాళ్ళే ఇన్వెస్ట్ చేయొచ్చా, లేకుంటే అబ్రాడ్లో ఉన్న వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేసేందుకు ఎలాంటి ఆపర్చునిటీస్ వాళ్ళకు ఉన్నాయి?
ఇండియాలో ఉన్న వాళ్ళు చేయొచ్చు, బయట వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా సరే ఎక్కడ ఉన్నా కూడా అగ్రికల్చర్లో చేసుకోవడానికి ఏం ఇబ్బంది లేదు. అయితే ఎన్ఆర్ఐస్లో అమెరికన్ సిటిజన్స్ అయిన వాళ్ళకి మాత్రమే, అంటే ఫారినర్స్, ఫారెన్ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు ఇండియాలో అగ్రికల్చర్ ల్యాండ్ కొనడానికి మన ఇండియన్ గవర్నమెంట్ అలో చేయదు. మన పర్సన్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ అయి ఉంటారు, లేకపోతే ఇండియన్స్ మన బ్యాక్గ్రౌండ్లో ఉన్నాం కాబట్టి యాన్సిస్టర్గా వాళ్ళు వాళ్ళు ఎవరైనా కొనుక్కోవచ్చు, రిలేటివ్స్ వాళ్ళ బ్లడ్ రిలేషన్లో చేసుకోవచ్చు.
వాళ్ళ రిలేటివ్స్ ద్వారా కూడా
ఇక అదంతా కూడా వాళ్ళ కన్వీనియన్స్.
మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇందులో ఇన్వెస్ట్ చేయాలంటే ఫార్మాలిటీస్ ఏమేమి ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఎలా, అగ్రిమెంట్ ఎలా, అవన్నీ ఫార్మాలిటీస్ ఎలా కొద్దిగా బ్రీఫ్గా చెప్తారు. ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, అండ్ ఎన్ని రోజులు ఈ ప్రాసెస్ పూర్తవుతుంది ఇన్వెస్ట్ చేసిన తర్వాత అవన్నీ.
మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, nine five six eight six eight two triple nine. So ఈ నెంబర్కి కాల్ చేయడం ద్వారా ఆర్ వాట్సాప్ మెసేజ్ చేయడం ద్వారా ఫస్ట్ అప్రోచ్ అవ్వచ్చు. అలాగే GrowAgros డాట్ కామ్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు. కమింగ్ బ్యాక్ టు మీరు ఇనీషియల్గా మీరు ఒక సైట్ విజిట్ కావాలన్నా లేదు అంటే నెక్స్ట్ మేము కెమెరా ద్వారా లైవ్లో మీకు టెలికాస్ట్ చేస్తాము. లైవ్లో కూడా you can access it, you can see that ఏం జరుగుతుంది, ఏమేమి యాక్టివిటీస్, ఏమేమి ఈ సైట్లో డెవలప్మెంట్స్ ఏం జరుగుతున్నాయి కూడా చూసే విధంగా. అలాగే ఒక వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి మీరు సబ్స్క్రైబ్ అయినట్లయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఏ రోజుకి ఆ రోజు మీకు ఏ సైట్లో ఏం జరుగుతున్నాయి, ఈ సైట్ వన్ సైట్ టూలో ఈ ప్రాజెక్ట్లో కానీ అన్నీ వస్తూ ఉంటాయి. అండ్ రిజిస్ట్రేషన్కి వీటన్నిటికీ కూడా మీరు ఒకరోజు రావాల్సిన అవసరం ఉంటుంది. సో మీ కన్వీనియన్స్ని బట్టి మీరు పేమెంట్ మీకున్న సౌలభ్యాన్ని బట్టి మీ కన్వీనియన్స్తో పాటుగా కంఫర్టబుల్గా మీకు ఎప్పుడంటే అప్పుడు మీకు ఇమీడియట్గా మేము ల్యాండ్ రిజిస్ట్రేషన్తో పాటుగా మీ ఫ్యామిలీతో వచ్చి సైట్లోకి వస్తే మేము కూడా మీకు ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అనేటువంటి దాంతో ఎదురు చూస్తూ ఉంటాము. అంటే కొత్తగా ఒక రైతులాగా, ఒక రైతు బిడ్డలాగా మీరు ఫీల్ అయ్యి నిజంగా వస్తే మేము ఎవరైనా ఇన్వెస్టర్ అనేవాళ్ళు వస్తామన్నా కూడా మేము అడిగేది రెండు క్వశ్చన్స్ అండి. ఒకటి, మీరు ట్యాక్స్ సేవింగ్ కోసం చూస్తున్నారా, లేకపోతే అగ్రికల్చర్ అంటే ప్యాషన్ ఉంటే చూస్తున్నారా, లేదు నేను రియల్ ఎస్టేట్ కోసం కొంటున్నానంటే please don't come into this project. This is a అగ్రికల్చర్లో ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి at the same time tax saving కావాలి నాకు, నాకు భవిష్యత్తులో ల్యాండ్ ల్యాండ్ ఓన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, ఈ రెండు ఆబ్జెక్టివ్స్ కాకుండా కనుక ఉన్నట్లయితే మీకు రియల్ ఎస్టేట్లో పెట్టినట్టుగా నేను అలా ఈ గజాలు ఇలా అది కాన్సెప్ట్ కానే కాదండి. మీ ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్కి కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది ఇది. సో ఈ ప్యాషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ- ఈ పర్టికులర్ ప్రాజెక్ట్.
అయితే మీతో నేను కొద్దిగా ఈ విషయంలో వ్యతిరేకిస్తాను. ఎందుకంటే రియల్ ఎస్టేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అంటే ఇంత చ- చక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనిపిస్తుంది, క్యాపిటల్ అప్రిసియేషన్ అయ్యేందుకు అవకాశాలు చుట్టుపక్కల మనకు బోలెడు ఉన్నాయి. హైదరాబాద్కి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఆ, అంటే ఇంత సాలిడ్గా ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంత తక్కువ ల్యాండ్ మనం ఇన్వెస్ట్ చేస్తే హైదరాబాద్లో ఎక్కడ చుట్టుపక్కల చిన్న చిన్న ప్లాట్స్ కూడా రావు.
అవును.
బట్ అలాంటిది ఇక్కడ ఎకరాల్లో కొంటున్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కొంటున్నాం, ఒక కార్పొరేట్ కంపెనీ మేనేజ్ చేస్తూ కూడా దీన్ని ఆ, చేస్తుంది కాబట్టి.
ఉమ్.
అండ్ ఇంకొకటి లాస్ట్ క్వశ్చన్, హెచ్ఎన్ఐ సంబంధించి like high net worth investors ఎవరైనా ఉంటే, అంటే వన్ క్రోర్ కానీ అబోవ్ కానీ ఏదైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఏమైనా సపరేట్ ప్రైజింగ్ ఏమైనా ఉంటుందా?
Mm. ఉమ్. ఉమ్.
సో వాళ్ళతో మీరు మీరు ఏమైనా సపరేట్గా డీల్ చేస్తారా? ఆర్ ఎల్స్ ఎవరైనా హెచ్ఎన్ఐస్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చా?
అంటే ఇట్స్ డెఫినెట్గా it's a good question అండి. హెచ్ఎన్ఐస్ అంటే వన్ క్రోర్ టూ క్రోర్స్ అంటే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలతోటి కాకుండా లార్జ్ స్కేల్లో కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి మేము స్పెండ్ చేసేటువంటి యాక్టివిటీస్లో కొంత డిమార్కేషన్, కొంత లిమిటేషన్స్లో కొంత ల్యాండ్ అనేది సేవ్ అవుతుంది కాబట్టి కొంత కాస్టింగ్లో మాకు కూడా ఒక ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, అది చేయొచ్చు. అంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు అందరూ ఏం చూస్తే ఏమడుగుతారంటే, నేను ఇప్పుడు పెట్టాను త్రీ ఇయర్స్లో ఏమవుతుంది, టూ ఇయర్స్లో ఏమవుతుంది, లేకపోతే ఐదేళ్లలో డ అంటే ఈ డబుల్ అవుతుందా లేకపోతే త్రిబుల్ అవుతుందా, ఆ కాన్సెప్ట్లో వాళ్ళకి నేను కాదు అన్నాను తప్ప మిగతా అందరూ కూడా అంటే ఇన్వెస్ట్ చేస్తే ల్యాండ్కి ఈరోజు ల్యాండ్ ఓన్ చేసుకోండి, మీరు నెక్స్ట్ టెన్ ఇయర్స్లో మీరు అంటే నేను లాస్ట్ రెండు వేల పదిహేడు నుంచి నా క్లయింట్స్ అందరికీ కూడా నేను సజెస్ట్ చేసింది ల్యాండ్స్ ఓన్ చేసుకోమని చెప్పాను రెండు వేల పదిహేడు నుంచి కూడా. But even today next ten years మీరు ల్యాండ్స్కి బీభత్సమైన డిమాండ్. మీరు ఇక్కడే కాదు ఎక్కడైనా సరే మీకు ఎక్కడ అవకాశం దొరికినా అక్కడ ల్యాండ్ కొనుక్కోండి.
One acre of land with infrastructure లభిస్తుంది, అది కూడా అఫోర్డబుల్ ప్రైజింగ్కి దొరుకుతుంది. అండ్ దీనికి తోడు హైదరాబాద్ సమీపంలో ఉంది. ఇయర్లీ ఇయర్లీ మీకు రిటర్న్ జనరేట్ చేస్తుంది, ట్యాక్స్ ఫ్రీ రెవెన్యూ ప్రాఫిట్ మీకు జనరేట్ చేస్తుంది. సో చాలా పాజిటివ్ అంశాలు అయితే ఇందులో ఉన్నాయి.
మన తెలంగాణ సీఎం కొడంగల్ ఏదైతే ఉందో కాన్స్టిట్యున్సీ కూడా ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో.
సో ఈ ప్రాంతం కూడా చాలా వేగంగా డెవలప్ అవుతుంది. సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే రోడ్స్ కానీ ఆ రోడ్ కనెక్టివిటీ కూడా చాలా ఈజీ కాబోతుంది. సో ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ జోన్గా కనిపిస్తుంది ఇదంతా. అంటే కళ్ళతో మనం ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, వీలైతే వీళ్ళ ప్రాంతాన్ని కూడా విజిట్ చేయండి. ఆ, హను గారిని వెళ్ళి పర్సనల్గా కలవండి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోండి. ఆ తర్వాత ఒక ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్గా ఒక ఇన్ఫార్మ్డ్ డెసిషన్ మీరు తీసుకుని మీ తర్వాత తరాలకి మంచి వెల్త్ని అగ్రికల్చర్ ద్వారా క్రియేట్ చేసిన వాళ్ళు అయ్యేందుకు తోడ్పడతారని చెప్పి భావిస్తూ thank you so much.
మరిన్ని వివరాలకు nine five six eight six eight two triple nine నంబర్కు ఫోన్ చేయండి.